యాక్చువల్గా ఈ మధ్యకాలంలో చిన్న పిల్లల మీద నుంచి పెద్ద ముసలి వాళ్ళ వరకు కూడా మహిళలు, చిన్నపిల్లల మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు ఇవైతే అసలు ఎక్కడా బ్రేక్ లేకుండా సాగుతూనే ఉన్నాయి. ఇవి ఎక్కడా బ్రేక్ లేకుండా సాగుతూనే ఉన్నాయి. అండ్ మొన్నటికి మొన్న వరకు కూడా చిత్తూరు జిల్లాలో వేరు వేరు ప్రాంతాల్లో కొందరు అమ్మాయిల మిస్సింగ్ కలకలం రేపింది. అవి ఎంతవరకు కొలిక్కొచ్చాయో తెలియడం లేదు. మళ్ళీ తాజాగా ఒకే కాలేజీలో చదువుతున్నటువంటి డిగ్రీ మొదటి సంవత్సరం అమ్మాయిలు, ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా ధర్మవరంలోని ఒక ప్రైవేట్ కాలేజీలో డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి ముగ్గురు అమ్మాయిలు ఒకేసారి మిస్సింగ్ కావడం కలకలం రేపుతూ ఉంది. ప్రియాంక, శిరీష, గాయత్రి అనే డిగ్రీ మొదటి సంవత్సరం చదివే ముగ్గురు అమ్మాయిలు ఒకే క్లాస్, ఒకే కాలేజ్. శనివారం నుంచి కనిపించడం లేదు. తీవ్ర ఆందోళనకు గురైనటువంటి వాళ్ళ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. సో ముగ్గురు అమ్మాయిలు ఒకేసారి ఈ విధంగా ఒకే క్లాస్కు సంబంధించిన వాళ్ళు మిస్ అవ్వడం వెనక ఏమై ఉంటుంది అని పెద్ద ఎత్తున ఆందోళనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏ కారణం చేత ముగ్గురు ఒకేసారి వెళ్ళిపోయి ఉంటారు, ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారు అని తెలియదు. పోలీసులు విచారణ చేసే వివరాలు ఏమన్నా వెల్లడిస్తే తెలుస్తుందేమో. లేదంటే కొందరికైతే కేంద్ర ఇంటెలిజెన్సీ చెప్పే ఉంటుంది, కొందరికి కేంద్ర ఇంటెలిజెన్సీ చెప్పే ఉంటుంది, వాళ్ళు బయటకు చెప్పరు. మనలాంటి వాళ్ళకైతే పోలీసులు విచారణ చేసిన తర్వాతనే ఆ వివరాలు తెలియాలి. రోజు మహిళలు, అమ్మాయిలకు సంబంధించి ఏదో ఒక ఇష్యూ. విశాఖపట్నంలో చూసాం, బాలికలు ఏ విధంగా ఒక స్వచ్ఛంద సంస్థ పేరుతో వాళ్ళని ఏదో హింసకు గురి చేస్తున్నారు అని ఎంత పెద్ద ఇష్యూ నడుస్తూ ఉందో. హోంశాఖ మంత్రి గారు అయితే ఆ బాలికల మానసిక పరిస్థితి బాగోలేదు అని అయితే స్టేట్మెంట్ ఇచ్చారు. What is what అన్న సంగతి ఇంకా వాళ్ళకే తెలియాలి. ఇప్పుడు తప్పిపోయిన ఈ ముగ్గురు అమ్మాయిల పరిస్థితి ఏంటో చూడాలి. Waiting for updates.